హాయ్ హలో ఫ్రెండ్స్, మీకు మీ కుటుంబ సభ్యులు అందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మన P R academy యాప్లో అన్ని కోర్సులు ఫిఫ్టీ పర్సెంటేజ్ డిస్కౌంట్తో అందించబడుతున్నాయి ఫ్రెండ్స్. కావున త్వరపడండి. మేము అందించే కోర్సులు S S C G D rapid course thousand రూపీస్ది కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే friends. And S S C G D test series five hundred రూపీస్ది two fifty K friends. And Telangana High Court thousand రూపీస్ది five hundred రూపీస్కి మాత్రమే friends. And Telangana school assistant English fifteen hundred రూపీస్ది seven fifty K friends. And A P school assistant English fifteen hundred రూపీస్ది seven fifty K friends. And R R B N T P C thousand రూపీస్ది five hundred K friends. And R R B group D thousand రూపీస్ది five hundred రూపీస్కి మాత్రమే friends. And R R B R P F thousand రూపీస్ది five hundred రూపీస్కి ఫ్రెండ్స్. ఈ ఆఫర్ ఫిఫ్టీన్ డేస్ మాత్రమే ఉంటుంది ఫ్రెండ్స్. తరువాత ఫుల్ అమౌంట్ వస్తుంది. కాబట్టి తొందరగా మన P R academy యాప్ను డౌన్లోడ్ చేసుకొని ఈ అద్భుతమైన కోర్సులను ఆఫర్తో తీసుకోండి friends. Thank you friends.
Hi hello friends, you are watching P R Academy YouTube channel. Welcome to my channel. ఈ వీడియో ద్వారా తెలంగాణ హైకోర్టుకు సంబంధించినటువంటి ఒక ఇన్ఫర్మేషన్ మీకు అందించడానికి రావడం జరిగింది. చాలామంది అభ్యర్థులు కన్ఫ్యూజ్ అవుతున్నారు, తొందరపడుతున్నారు, డౌట్ పడుతున్నారు, బాధపడుతున్నారు, సో మెంటల్లీ స్ట్రగుల్ అవుతున్నారు. సో అవన్నీ చూసి విన్న తర్వాతే సో ఎందుకు అలా అవుతున్నారు, what is the process, ఏంటి, ఎందుకు అలా జరిగింది అనే ఒక విషయాన్నిపైన మీకు వాస్తవం ఏంటనేది తెలియపరచడానికి మీ ముందు జరి రావడం జరిగింది. మరి ఏంటి అంటే తెలంగాణలో హైకోర్టుకి సంబంధించినటువంటి ఆఫీస్ సబార్డినేట్, అలాగే డిస్ట్రిక్ట్ కోర్టుకు సంబంధి సంబంధించినటువంటి ఆఫీస్ సబార్డినేట్ పోస్టులు అయితే నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ప్రాసెస్ అంతా బాగానే ఉంది. ఇప్పుడు డిస్ట్రిక్ట్ కోర్టులో ఉన్నటువంటి సెలక్షన్ క్యాండిడేట్ అపాయింట్మెంట్ ఆర్డర్కి సంబంధించినటువంటి దాదాపు మనం మన తెలంగాణలో థర్టీ త్రీ డిస్ట్రిక్ట్ ఏదైతే వచ్చిందో, సో ఈ థర్టీ త్రీ డిస్ట్రిక్ట్లో రంగారెడ్డి డిస్ట్రిక్ట్ మరియు సిటీ సివిల్ కోర్టుకి అపాయింట్మెంట్ లెటర్ వస్తలేదు వస్తలేదు అనేసి చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఎస్, మీ మాట కరెక్టే, కాల్స్ రావట్లేదు, అక్కడికి వెళ్ళి అడిగితే మా దగ్గర ఇన్ఫర్మేషన్ లేదు, హైకోర్టు నుంచి ఆర్డర్ ఎటువంటి రాలేదు, ఇటువంటి విషయాలు చెప్తున్నారు. దాని గురించే మీకు ఒక క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇద్దామనేసి మీ ముందు రావడం జరిగింది. Before going to detail analysis, it's my small request, please do like and subscribe my channel. If there is a time, please share this video to all the person. Thank you.
సో ఇప్పుడు క్వశ్చన్ ఏంటంటే, స్టూడెంట్స్ మనసులో ఉన్నటువంటి ప్రతి ఒక్క మైండ్ మనకి రంగారెడ్డి డిస్ట్రిక్ట్లో, రంగారెడ్డి డిస్ట్రిక్ట్ అలాగే city civil court, Hyderabad city civil కోర్టులో ఉన్నటువంటి ఈ రెండిట్లో ఉన్నటువంటి సిటీ సివిల్ కోర్టులో లోకల్ క్యాండిడేట్కి ఇచ్చారండి. లోకల్ క్యాండిడేట్కి అపాయింట్మెంట్ ఇచ్చేసారనమాట. ఈ నాన్ లోకల్ క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో నాన్ లోకల్ క్యాండిడేట్కి అపాయింట్మెంట్ ఇవ్వలేదు, కాల్ చేయలేదు. మరి వీరి పరిస్థితి ఏమిటి? ఇప్పుడు రంగారెడ్డిలో వెళ్ళి అడుగుతుంటే ఏమంటున్నారు, so it will take a time, మరి మాకు హైకోర్టు నుంచి ఉత్తర్వాలు ఎటువంటి రాలేదు అంటే ఇది వాస్తవమైన వారు చెప్పింది. అంటే చూడండి, కొన్ని ప్రాసెస్ హైకోర్టు నుండి నేను గతంలో చెప్పాను, హైకోర్టు నుండి హైకోర్టు నుండి డిస్ట్రిక్ట్ కోర్టుకి ఎప్పుడో డిస్ట్రిక్ట్ కోర్టుకి ఆదేశాలు జారీ చేశారు. ఓకే, ఏటని అపాయింట్మెంట్ ఇవ్వండి అని. అయితే ఇక్కడ ఏ ఏ డిస్ట్రిక్ట్ కోర్టుకి అనేది అపాయింట్మెంట్ ఇచ్చి అనేసి ఆర్డర్ జారీ చేశారో వారు ఇమీడియట్గా దానిపైన రెస్పాండ్ అయి చేశారు. మరి ఈ రెండు డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి కోర్టులు ఎందుకు ఎన్ని పెండింగ్ ఉన్నాయంటే that is official news. So ఎప్పుడూ కూడా అఫీషియల్ న్యూస్ అనేది బయట బహిర్గతంగా ఉంచరు. ఓకే, బహిర్గతంగా ఉంచరు. అప్పుడు మా పరిస్థితి ఏంటి సార్ అంటే, నేను ఒకటే చెప్తున్నాను, ఇటువంటివి సంఘటనలు జరిగేటప్పుడు మనోధైర్యంగా ఉండాలి. చాలామంది అంటున్నారు, సార్ పోస్టులు పోస్టులు ఇస్తారా, లేకపోతే క్లోజ్ చేస్తారా, మాకు ఇవ్వరా, లేదా ఈ పోస్టులు ఇంతతోనే ఆపేస్తారా, లేదా క్యాన్సిల్ చేస్తారా, మాకు మరి అవకాశం దొరకదా, మరి రాదా అనే అనేక రకాలమైన సందేహాలు వాళ్ళ మైండ్లో వస్తున్నాయి. నేను ఒకటే చెప్తున్నాను, ఎప్పుడైతే మీరు ఫైనల్ లిస్ట్లో సెలెక్ట్ అయ్యారో, ఓకేనండి, ఫైనల్ లిస్ట్లో మీ పేరు ఉందో, మీరు సెలెక్ట్ అయ్యారు, ఖచ్చితంగా ఓకేనా, ఖచ్చితంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీకు అపాయింట్మెంట్ వస్తు వస్తుంది. మరి ఇప్పుడు వస్తలేదు వస్తలేదు అంటే అంత తొందరపడితే కొన్ని కొన్ని జిల్లాల్లో కొన్ని పనుల వల్ల తొందరగా అవ్వదు. సో అవ్వాలి, కొన్ని జిల్లాల్లో వేగం జరిగింది, మరి కొన్ని జిల్లాల్లో లేట్ అంటే దానికి అనేక రకాల ఆఫీసులు కారణాలు ఉండొచ్చు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే కొంత ఓపికతో ఉండండి, ఖచ్చితంగా మీకు కాల్ వస్తుంది, ఖచ్చితంగా మీరు వెళ్తారు, మీరు అపాయింట్మెంట్ పొందుతారు. ఒకవేళ ఏమైనా ప్రాబ్లం వస్తే ఒకవేళ ఏమైనా ప్రాబ్లం వస్తే అది బహిర్గతంగా అనౌన్స్మెంట్ చేసి ఆ ప్రాబ్లం దాన్ని సాల్వ్ చేయడానికి ప్రయత్నిస్తారు తప్ప బహిర్గతం ఫర్ ఎగ్జాంపుల్ క్యాన్సిల్ ఏ క్రైటీరియాలో క్యాన్సిల్ చేశారని కూడా క్లియర్గా మనకి అనౌన్స్మెంట్ చేస్తారు. కానీ క్యాన్సిల్ అయ్యే అవకాశం లేదు, ఎందుకంటే మిగిలిన అన్ని జిల్లాలు ఇచ్చేసి ఒక జిల్లాలో క్యాన్సిల్ చేయడానికి there is no chance, no chance, అలా జరగదు. కాబట్టి దయచేసి ఎవరు చెప్పే మాటలు వినొద్దు. జాబ్ రాని కొంతమందికి అవగాహన లేకుండా ఏదేదో మాట్లాడతారు. కాబట్టి దయచేసి ఆ మాటలు వినొద్దు, కొంత కాన్ఫిడెంట్గా ఉండండి. ఒక one week ten days before Pongal వస్తే రావచ్చు, లేదా మహా అయితే ఆఫ్టర్ పొంగల్ అండి. ఈ మంత్లో మొత్తం పైన ఈ రెండు డిస్ట్రిక్ట్లో మొత్తం క్లారిటీ క్లియర్గా వచ్చేస్తుంది. కాబట్టి కొంత ధైర్యంతో ఉండండి. ఇటువంటి అప్పుడు మనోధైర్యంగా ఉంటే మీరు ఏదైనా ఎస్ ఇంతవరకు పోరాడి వచ్చారు, ఎగ్జామ్ రాశారు, డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయింది, మెరిట్ లిస్ట్లో ఓరల్ ఇంటర్వ్యూ, సో ఒకటి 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 step by step step by step process ప్రకారం వచ్చారు. ఒక్క ఇంకొక అడుగు దూరంలో ఉన్నారు. ఈ ఒక్క అడుగు దూరంలో ఉండడానికి ఎందుకు మనోధైర్యాన్ని కోల్పోతున్నారు? మీకోసం PR ACADEMY ఉంది అప్డేట్ ఇన్ఫర్మేషన్ అందించడానికి, ఓకేనా? సో కాబట్టి అందరికీ మంచి జరుగుతుంది. సెలెక్ట్ అయిన వాళ్ళందరూ జాయిన్ అవుతారు. కాస్త కాన్ఫిడెంట్గా ఉండండి మిత్రులారా. Please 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 keep confident, అంతే, అంతకంటే మరి ఏం లేదు. కాన్ఫిడెంట్గా ఉండండి. త్వరలోనే మీకు కాల్ వస్తుంది, ఓకేనా? త్వరలోనే మీకు అపాయింట్మెంట్ వస్తుంది. హ్యాపీగా మీరు జాబ్ పొందుతారు, ఓకేనా? హ్యాపీగా సంతోషంగా ఉంటారు. So this is the final thing. So కాబట్టి ఎటువంటి అధైర్యాలు పడదు. అయితే ఇక్కడ నాన్ లోకల్ క్యాండిడేట్ కూడా మనల్ని కాల్ చేస్తారండి. సో సిటీ సివిల్ కోర్టులో ఇలాగే రంగారెడ్డిలో ఉన్నటువంటి క్యాండిడేట్స్ కూడా అందరికీ కాల్ వస్తే కొంత ఓపికతో ఉండండి. Okay, I hope you understand. ఇదే నేను చెప్పడానికి వచ్చాను. చాలామంది ఫోన్ రూపంలో, మెసేజ్ రూపంలో, కంటెంట్ రూపంలో, కామెంట్ రూపంలో పదే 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 అడుగుతున్నారు. సో కాబట్టి కొంతమంది ఫోన్ కూడా నేను రెస్పాన్స్ చేయలేకపోతున్నాను, ఎందుకంటే క్లాసులు ఉండడం వల్ల. సో అందరికీ ఇలా చెప్పేస్తే ఇన్ఫార్మేటివ్గా ఉంటుంది, అందరి మైండ్లో ఉన్నటువంటి క్లియర్ అయిపోద్దని వీడియో చేయడం జరిగింది. I hope you understand clearly. Thank you.